తులా రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. అదృష్టం వరిస్తుంది. అనేక శుభయోగాలున్నాయి. మంచి మంచి అవకాశాలు వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలుంటాయి. ఆ ప్రయాణాలకు ఆరోగ్యం సహకరించక చికాకు కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దాన ధర్మాది కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. పని ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మీరు ఊహించిన సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని మీ తెలివితేటలతో అధిగమించగలుగుతారు. శత్రువుల ద్వారా వస్తున్న ఇబ్బందులను తొలగిపోతాయి. ధనాదాయం పెరుగుతుంది. మీ కుటుంబ అవసరాలకు బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నవారు ఆ వ్యాధులు తగ్గి కొంతవరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కోర్టు వ్యవహారాలు వ్యతిరేకంగా ఉన్నాయి. వాయిదా వేసుకుంటే మంచిది. అనుకున్న అన్ని పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో ధైర్యంగా ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.